హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొని వచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే, మనం చాలా కాలమైంది మీ వ్యక్తితో మాట్లాడి. సో మీ పర్సన్తో మాట్లాడదాము, వాళ్ళ మనసులో ఏముంది, మీకేం చెప్పాలనుకుంటున్నారు అనే విషయాన్ని మనం తెలుసుకుందాము, సరేనా? సో ఈ పర్సన్ ఎవరైనా కావచ్చండి, మీ lover, crush, boy friend, girl friend, ఒక ఫ్రెండ్ కూడా అవ్వచ్చు. సో అన్ని విధాలుగా మనమైతే చూద్దాం అసలు ఆ వ్యక్తి మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, మీకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, అసలు ఏ ఎనర్జీలో ఉన్నారనేది మనం తెలుసుకుందాము. సో నిన్న రీడింగ్ చేయలేకపోయాను, ఎందుకంటే నాకు అసలు ఏ టాపిక్ మీద చేయాలి అనేది అది ఆలోచించుకున్న లోపే ఆ పుణ్యకాలం కాస్త గడిచిపోయింది. దానివల్ల నేను రీడింగ్ అనేది చేయలేకపోయాను అనమాట. సో ఈరోజు అయితే నాకు ఈ ఐడియా వచ్చింది, ఇలా చేద్దాము అన్నట్టుగాను. సో చాలామంది కెరీర్ రీడింగ్స్ అడుగుతున్నారండి. కెరీర్ రీడింగ్స్ అసలు ఎవరు కూడా చూడరు. అంటే నేను ఎంత కష్టపడి హాఫ్ అన్ అవర్ నా టైం స్పెండ్ చేసి నేను రీడింగ్ చేస్తాను కూడా అసలు ఎవరు కూడా చూడరు. సో దానివల్ల ఎప్పుడో ఒకసారి నేను పోస్ట్ చేస్తాను, కానీ ఫ్రీక్వెంట్గా అయితే కెరీర్ రీడింగ్స్ అవి చేయను. సో మంత్లీ మంత్లీ నేను ఏదైతే భవిష్యవాణి అనేది పోస్ట్ చేస్తానో మంత్లీ ప్రిడిక్షన్స్, అందులో కెరీర్ ఉంటుంది. సో అందులో కూడా మీరు గైడెన్స్ అనేది తీసుకోవచ్చు. ఇంకా Personal Readings కావాలంటే నాకు కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో ఇంకా కావాలంటే నేను కామెంట్స్లో కూడా పిన్డ్ మెసేజ్గా పెడతాను, మీరు చూడండి. నన్ను కాంటాక్ట్ అవ్వాలంటే కమ్యూనికేట్ చేయండి. అలాగే మీకు టారో కోర్స్ నేర్చుకోవాలి, మీ కాళ్ళపై మీరు నిలబడాలి, డబ్బులు సంపాదించాలి, స్థిరపడాలి, ఒక టారో రీడర్గా సెటిల్ అవ్వాలి అనుకుంటే కనుక నా దగ్గర ఆ కోర్స్ నేర్చుకోండి, సరేనా? So let start the reading. అలాగే మెంబర్షిప్కి డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్స్ అనేది క్రియేట్ చేశాను. ప్లస్ పర్సనల్ రీడింగ్ కోసం స్పెషల్గా నేను ఒక లెవెల్ అనేది క్రియేట్ చేశాను. సో మీరు నా వరకు రాకుండా కూడా అందులో మెంబర్షిప్ తీసుకుంటే కనుక, మీరు ఒక మెసేజ్ పెడితే కనుక నేను మీకు ఆటోమేటిక్గా టెలిఫోన్ రీడింగ్ అనేది పర్సనల్ రీడింగ్ చేస్తాను. సో ఆ లెవెల్ అనేది చెక్ చేయండి. పర్సనల్ రీడింగ్స్కి డిఫరెంట్ లెవెల్ చాలా తక్కువ రేట్లో పెట్టాను. యాక్చువల్గా మీరు నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకుంటే టెలిఫోనిక్ రీడింగ్ రేట్ ఎక్కువ ఉంటుంది, double the cost, more more than double. కానీ నేను అది చాలా సెవెన్ నైంటీ నైన్కి అనేది యూట్యూబ్లో పెట్టాను అనమాట. మీరు చూసుకోండి. మీకు టెలిఫోనిక్ పర్సనల్ రీడింగ్ కావాలంటే అందులో మెంబర్షిప్గా చేరితే కనుక, మెంబర్ అయితే కనుక మంత్లీ వన్స్ నేను దానికి మీకు పర్సనల్ రీడింగ్ అనేది చేయడం జరుగుతుంది, సరేనా? Let start the reading. Spirits and angels. అలాగే నేను షఫుల్ చేసినప్పుడు మీ వ్యక్తిని తలుచుకోండి, వాళ్ళ పేరుని మూడు సార్లు అనుకోండి, అండ్ వాళ్ళతో మీరు గడిపిన హ్యాపీ మూమెంట్స్ అనేది గుర్తు తెచ్చుకోండి. సో దాని ప్రకారంగా మీకు ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. అలాగే ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. సో ఖచ్చితంగా రీడింగ్స్ అనేవి రెజనేట్ అవుతాయి. Let start the reading. Spirits and angels. మా వ్యూవర్ యొక్క వ్యక్తి ఏ ఎనర్జీలో ఉన్నారు? The moon, The Fool, the Star. Okay, so మీ వ్యక్తి యొక్క రాశులు ముఖ్యంగా కుంభరాశి, మీనరాశి ఎక్కువగా కనిపిస్తున్నాయండి. అలాగే సింహరాశి, మేషరాశి, ధనుసు రాశి కూడా కనిపిస్తూ ఉంది. సో మీరేంటంటే ఒకసారి ఈ వ్యక్తిని గురించి ఆలోచించండి. ఎందుకంటే వాళ్ళకి ఏదో ఒక సీక్రెట్ అనేది కనిపిస్తూ ఉంది. ఏంటంటే వాళ్ళ ఎనర్జీ ఎలా ఉందంటే కొంచెం సీక్రెటివ్ ఎనర్జీ. ప్లస్ మీరు ఒకవేళ వాళ్ళ దగ్గర ఏమైనా సీక్రెట్ దాచిపెట్టి, లేదంటే వాళ్ళకి మీ మనసులో ఉండే విషయం చెప్పకుండా ఏదైనా ఇటువంటి సీక్రెట్కి సంబంధించి ఏమైనా జరిగిందా? ఎందుకంటే వాళ్ళ ఎనర్జీ అనేది వెరీ డార్క్ ఎనర్జీలో నాకు ఇప్పుడు కనిపిస్తూ ఉంది ప్రస్తుతానికి మీ పట్ల చూస్తే కనుక. ప్లస్ వాళ్ళకి ఏంటంటే ఒక హెల్త్ ఇష్యూ కూడా ఉండి ఉండొచ్చు. దానివల్ల ఏంటంటే మీతో కాంటాక్ట్ అవ్వడానికి కానీ కమ్యూనికేట్ అవ్వడానికి కానీ వాళ్ళకి అవకాశం అనేది దొరకట్లేదు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఏ ఎనర్జీ ఏంటంటే మీతో ఒక ఫ్రెష్ స్టార్ట్, న్యూ బిగినింగ్ అయితే చేయాలనుకుంటున్నారు. కానీ ఇది ఒక కమిట్మెంట్ కానీ ఒక మ్యారేజ్ కానీ రిలేటెడ్ కాదు. ప్రస్తుతానికి వాళ్ళకి ఆ ఉద్దేశం లేదు. కాకపోతే ఏంటంటే మీతో ఒక ఫ్రెష్ స్టార్ట్ చేసి మీతో ఎంజాయ్ చేయాలి, హ్యాపీగా మీరిద్దరూ టైం స్పెండ్ చేయాలి. అలాగని ఒక నెగిటివ్ బ్యాడ్ ఇంట్రెస్ట్ కూడా కాదండి. సో వాళ్ళు ఏంటంటే మంచి ఉద్దేశమే, ఎందుకంటే వాళ్ళు మీతో ఉంటే కనుక చాలా హ్యాపీనెస్, పాజిటివిటీ ఇవన్నీ వస్తున్నాయి అన్నమాట. సో వాళ్ళకి ఎంతమంది చెప్తుంటేనూ కూడా లేదు మీకు ఆ వ్యక్తి మంచిది కాదు, వాళ్ళతో మాట్లాడదు, మంచివాడు కాదు అనేసి ఎవరు చెప్తేను కూడా వాళ్ళకి రిస్క్ తీసుకొని మీ దగ్గరికి రావాలి, మీతో ఒక న్యూ బిగినింగ్ అయితే చెయ్యాలి అనేది అయితే వాళ్ళ ఎనర్జీలో నాకు కనిపిస్తూ ఉంది. కానీ ముందుగా మీరు ఏదైతే సీక్రెట్ అనేది ఉందో ఒకవేళ మీరు దాచిపెట్టి ఉంటే కనుక అది వాళ్ళకి క్లారిటీ అనేది ఇవ్వాల్సి ఉంటుంది, వాళ్ళకి చెప్పాల్సి ఉంటుంది. ప్లస్ ఈ విషయంలో అయితే వాళ్ళ మదర్ కానీ లేదంటే తల్లి స్థానంలో ఉండేవారు కానీ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయినట్టుగా నాకు కనిపిస్తూ ఉంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు మీ దగ్గరికి ఓపెన్గా ఫ్రీగా రాలేకపోతున్నారు. ప్లస్ వాళ్ళకి చెప్పినట్టుగా హెల్త్ ఇష్యూ కూడా ఉండి ఉండొచ్చు, లేదంటే వాళ్ళ మదర్ హెల్త్ బాగలేకపోయి ఉండొచ్చు. సో ఒకవేళ మీకు నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ అంటే వాళ్ళకి మెల్లిగా మీరు ఏమైనా మాటలు కలపచ్చు, ఎలా ఉంది మీ మదర్ కని కానీ ఏదైనా చిన్న కాన్వర్సేషన్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళు చాలా హోప్ఫుల్గా ఉన్నారు, చాలా పాజిటివ్గా ఉన్నారు. ఈ రీడి I mean ఈ రిలేషన్ అనేది ముందుకు వెళుతుంది అనేసి మిమ్మల్ని దూరం నుంచి చూస్తున్నారు. మీరు ఎంతగా అయితే పాపులర్ అవుతున్నారో, లేదంటే అందరి దగ్గర ఒక మంచి పేరు తెచ్చుకుంటున్నారో, మీకు ఎంతమంది మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు ఉన్నారు, లేదంటే మీకు ఎంతమంది ఒక ఫ్యాన్స్ అనొచ్చు, ఫాలోవర్స్ అనొచ్చు, మీ Instagram కానీ ఫేస్బుక్ కానీ, సో మీకు ఎంతమంది ఇష్టపడే వాళ్ళు ఉన్నారనేది వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు. అలాగే మీరు వాట్సాప్లో పెట్టే స్టేటస్లు అవన్నీ కూడా దూరం నుంచి చూస్తున్నారు. ఇది ఒక లాంగ్ డిస్టెన్స్ లాగా అనిపిస్తూ ఉంది. అంటే డిఫరెంట్ సిటీ, స్టేట్, కంట్రీ కూడా కావచ్చు అనమాట. సో వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని అయితే మర్చిపోలేదు, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. సో వాళ్ళ ఎనర్జీ అయితే ప్రస్తుతానికైతే ఇలాగ ఉందన్నమాట. సో దీని ప్రకారంగా మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది నాకు చెప్పండి వాళ్ళ ఎనర్జీ. ఓకే, ఇప్పుడు మీ పర్సన్తో మనము మాట్లాడదాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్, క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తి ఎనర్జీస్తో మమ్మల్ని కనెక్ట్ చేయండి. వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారు, మా వ్యూవర్స్తో ఏం చెప్పాలనుకుంటున్నారు అనే దానికి మాకు హెల్ప్ చేయండి, మాకు క్లారిటీ ఇవ్వండి, గైడెన్స్ ఇవ్వండి. మా వ్యూవర్ యొక్క పర్సన్, మీరు ప్రస్తుతానికి నా వ్యూవర్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ప్రస్తుతానికి నా వ్యూవర్ గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారు? Eight of wands. Okay, so వాళ్ళు ఒక ఆపర్చునిటీ కోసం అనేది వెయిట్ చేస్తున్నారండి. మీ దగ్గరికి రావాలన్నా, మీతో మాట్లాడాలన్నా ఒక ఆపర్చునిటీ గురించి వెయిట్ చేస్తున్నారు. ఒక కమ్యూనికేషన్ అనేది కోరుకుంటున్నారు. మీతో ఇదివరకు ఎలాగైతే మాట్లాడేవారో, అంటే గంటలు గంటలు మాట్లాడడం కానీ, లేదంటే మీతో రోజు మాట్లాడడం కానీ, ఇవన్నీ కూడా వాళ్ళు తలుచుకుంటున్నారు. మీతో ఏదైనా ఒక అవకాశం వస్తే మీతో మనసు విప్పి మాట్లాడదాము అనేసి అనుకుంటున్నారు. ప్లస్ ఇది రొమాంటిక్గా కూడా అవ్వచ్చు, ఒక చిన్న ఫ్లర్ట్ లాగా కూడా కావచ్చు. సో వాళ్ళకి ఒక యంగ్ ఎనర్జీ అనేది నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఎరీస్, లియోస్, సాజిటేరియస్ ఎనర్జీ కనిపిస్తూ ఉంది. వాళ్ళకి ఏంటంటే ఒక యంగ్ ఎనర్జీ, మీతో ఒక టీనేజ్ పిల్లలు ఎలాగైతే మాట్లాడుకుంటారో సో ఆ విధంగా మీతో అన్ని విషయాలు మాట్లాడాలి, మీతో టైం స్పెండ్ చేయాలి, ఎంజాయ్ చేయాలి. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య నాకు తెలిసి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉండి ఎక్కువగా మీరు మెసేజ్ల్లోనూ కాల్స్లోనూ టైం గడపడం అనేది ఇది వరకు జరిగినట్లుంది. సో వాళ్ళు అది మళ్ళీ తలుచుకొని అటువంటి అవకాశం మళ్ళీ వస్తే బాగుండు అనేది మీ పర్సన్ అనుకుంటున్నారు. ఓకే, సరే, ఆపర్చునిటీ వస్తే మీరు ఏం మాట్లాడదాం అనుకుంటున్నారు? అసలు మా వ్యూవర్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మా వ్యూవర్తో ఏం మాట్లాడాలనుకుంటున్నారు? ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒక అట్రాక్షను, ప్యాషను అనేది కనిపిస్తూ ఉందండి.
Ten of wands. Okay, so వాళ్ళు మీతో మా తన కష్ట సుఖాలన్నీ చెప్పాలనుకుంటున్నారు. ఎందుకంటే అసలు వాళ్ళ భుజాలపైనే ఎంత బర్డెన్స్ ఉన్నాయి, ఎన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, సో వాళ్ళు ఎంత కష్టపడి పనిచేస్తున్నారు, ఎంత వాళ్ళకి టైం కూడా ఉండట్లేదు, అసలు అంత కష్టమైన పరిస్థితిలో ఉన్నారు. అందువల్ల నేను వాకవే చేశాను, నీతో మాట్లాడటం లేదు, నీతో టైం కుదరట్లేదు నాకు, ఎందుకంటే నాకు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు ఒక ఫైనాన్షియల్గా కూడా చూసుకోవాలి, జాబ్ పరంగా చూసుకోవాలి, బిజినెస్, ఇల్లు, పేరెంట్స్ హెల్త్, ఇవన్నీ కూడా నా భుజాలపైన ఉన్నాయి రెస్పాన్సిబిలిటీస్. ప్లస్ అది కాకుండా నీ మన కనెక్షన్ ఏదైతే ఉందో అది కూడా నాకు చాలా బర్డెన్గా మారిపోయింది. ఎందుకంటే నువ్వు ఎక్కువ నా దగ్గర నుంచి టైం ఎక్స్పెక్ట్ చేయటము, నువ్వు నాతో మాట్లాడటలేదు, నువ్వు నాతో కాల్ చేయటం లేదు, నువ్వు నా మెసేజెస్ చూడటం లేదు, రిప్లై చేయటం లేదు, ఇలాగ మీరు కొంచెం డిమాండింగ్గా మారేసరికి వాళ్ళకి ఏంటంటే ఇది ఒక బర్డెన్ లాగా తయారైందనమాట. నాతో ఎప్పుడు చూసినా నువ్వు ఆన్లైన్ ఉంటావు కానీ నాతో మాట్లాడవు, ఇట్లా ఏదో మీరు ఒక డిమాండింగ్గా కానీ ఒక అనుమానపడ్డం కానీ, నువ్వు వాళ్ళతో మాట్లాడుతున్నావు వీళ్ళతో మాట్లాడుతున్నావు అన్నట్టుగా అనుమానం పడటం వల్ల ఏంటంటే వాళ్ళకి ఇది ఒక బర్డెన్గా అనిపించి వాళ్ళు వాకవే చేశారు, మీతో కొంచెం దూరంగా ఉంటున్నారు. ఓకే, ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇది ఎంతమందికి రెజనేట్ అయిందనేది చెప్పండి. ఓకే, ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు? మీకు ఆపర్చునిటీ వచ్చి మా వ్యూవర్తో మాట్లాడితే కనుక మీరు ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు మా వ్యూవర్ యొక్క పర్సన్? మాకు ఒక గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి spirits and angels. King of Pentacles. అలాగే వాళ్ళ ఒక తన బిజినెస్ గ్రోత్ గురించి కానీ, వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేసిన వెంచర్స్ కానీ, సో వాళ్ళు ఏదైనా బిజినెస్లో ఒక కొత్త పద్ధతులు పాటించడం కానీ, ఇవన్నీ కూడా మీతో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నారు. వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉంది, వాళ్ళ ఒకవేళ పెట్ ఉంటే కనుక, వాళ్ళకి ఒకవేళ డాగ్ ఉంటే కనుక డాగ్ గురించి కూడా చెప్పాలనుకుంటున్నారు. ఎస్పెషల్గా కొంతమందికి ఏంటంటే నాకు హస్కీ డాగ్ అనేది కనిపిస్తూ ఉంది. ఓకే, సో వాళ్ళు ఎంత అంటే లాభం అనేది పొందారు ఫైనాన్షియల్గా వాళ్ళకి, అంటే వాళ్ళు కష్టపడిన దానికి వాళ్ళకి ఫలితం వచ్చింది. వాళ్ళు ఎంతైతే కష్టపడి ఎంత టైం లేకుండా రాత్రి పగళ్ళు పనిచేశారో ఆ రిజల్ట్ అనేది వచ్చింది, ఒక ప్రాజెక్ట్ అనేది సక్సెస్ఫుల్ అయింది. ఏదో ఒక విషయము మీతో వాళ్ళ బిజినెస్ గురించి చెప్పాలనుకుంటున్నారు. ప్లస్ అలాగే వాళ్ళ ఏదైనా అవార్డులు కానీ, ఏదైనా రికగ్నిషన్ కానీ, ఏదైనా సర్టిఫికెట్ కానీ వచ్చిందంటే కనుక అది కూడా మీతో చెప్పాలనుకుంటున్నారు. ఒకవేళ వీళ్ళు ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ అయితే కనుక, ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయితే కనుక వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వాళ్ళ వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఎలాగా బిహేవ్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా మీతో చెప్పాలి అనుకుంటున్నారు. ఓకే, సో మీరు ఇంత చెప్పాలి అనుకుంటున్నారు కదా, ఇంత ఇన్ని క్లోజ్ విషయాలు, మీ పర్సనల్ విషయాలు షేర్ చేద్దాం అనుకుంటున్నారు కదా, అంటే మా వ్యూవర్ మీ లైఫ్లో ఒక ఇంపార్టెంట్ వ్యక్తియా? సో మా వ్యూవర్ మీ లైఫ్లో ఒక ఇంపార్టెంట్ వ్యక్తా? ప్లీజ్ మాకు ఆన్సర్ చెప్పండి. మా వ్యూవర్ యొక్క పర్సన్. సో మా వ్యూవర్కి ఇన్ని రకాలుగా మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ చెప్పాలనుకుంటున్నారు కదా, మా వ్యూవర్ మీ లైఫ్లో ఇంపార్టెంట్ వ్యక్తా? టెన్ ఆఫ్ కప్స్ ఎక్సలెంట్గా చెప్పారండి. మీరు చాలా చాలా ఇంపార్టెంట్ పర్సన్ అంట. వాళ్ళు ఆల్మోస్ట్ మీకు పెళ్ళైనా కాకపోయినా మిమ్మల్ని ఒక పార్ట్నర్గానే చూస్తున్నారు, మీతో ఒక లైఫ్ అనేది ఇమాజిన్ చేస్తున్నారు, ఒక పిల్లలు, ఫ్యామిలీ, ఒక ఇల్లు, ఇవన్నీ కూడా మీతో ఎంజాయ్ చేయటము, ఒక బీచ్లో కూర్చొని ఎంజాయ్ చేయటము, వెకేషన్కి వెళ్ళటము, ఇవన్నీ కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఒకవేళ మీరు ఆల్రెడీ ఒక మా వైఫ్ కానీ హస్బెండ్ కానీ అంటే కనుక మీరు చాలా చాలా ఇంపార్టెంట్ పర్సన్ అంట వాళ్ళ లైఫ్లోని. వాళ్ళు మీతో ఫ్యూచర్ అనేది ఊహించుకుంటున్నారు, లైఫ్ లాంగ్ కమిట్మెంట్ అనేది ఊహించుకుంటున్నారు. సో దానివల్ల మీకు వాళ్ళ పర్సనల్ విషయాలన్నీ మీతో చెప్పాలనుకుంటున్నారు, మీతో టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు. సో ఇది వాళ్ళ మనసులో ఉండే ఒక మాట అన్నమాట. ఓకే, సో మాకు అర్థమైందండి. సో మీరు నిజంగానే మా వ్యూవర్ని ప్రేమిస్తున్నారా? మీరంతా ఒక లైఫ్ పార్ట్నర్గా అనుకుంటున్నారు, ఒక క్లోజ్ ఫ్రెండ్గా అనుకుంటున్నారు, ఒక ఫ్యామిలీ మెంబర్గా అనుకుంటున్నారు. సో మీకు నిజంగానే మా వ్యూవర్ అంటే ప్రేమ ఉందా? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్ యొక్క పర్సన్ ఎలా ఆలోచిస్తున్నారో మాకు తెలియజేయండి. సో నిజంగానే మీరు మా వ్యూవర్ని ప్రేమిస్తున్నారా? ఎస్ అంటండి, వాళ్ళు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. అది కూడా అన్కండిషనల్ లవ్ అంటండి, ఒక ఫ్రీడమ్, ఫ్రీ లవ్ అనమాట. ఒక ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేవు, ఒక బంధనాలు లేవు. సో మిమ్మల్ని ఫ్రీగా మిమ్మల్ని ఒక ఏమంటారంటే రిస్ట్రిక్షన్స్ లేని ఒక ప్రేమ అనమాట, అవధులు లేని ప్రేమ అంటారు చూసారా. సో అన్కండిషనల్ లవ్ అనమాట. ఈ లవ్లో ఏంటంటే ఒక ఆశ లేదు, మీ దగ్గర నుంచి ఏదో కావాలని కోరిక లేదు, ఒక ఫ్రీగా ఒక ఇదిగా అవధులు లేని ప్రేమ వాళ్ళకి మీ పైన ఉందంట. ఎందుకంటే మీరు ఒక లవ్లీ బబ్లీ పర్సన్ అనమాట. అంటే ఏంటంటే మీతో ఉంటే వాళ్ళకి ఎక్కడ లేని ఒక ఆనందము, వాళ్ళ లైఫ్లో ఉండే స్ట్రెస్ని అంతా మర్చిపోతారు. ఎందుకంటే మీరంత హ్యాపీ ఎనర్జీలో ఉంటారు, మీరు ఆల్వేస్ హ్యాపీ ఎనర్జీలో ఉంటారు. ప్లస్ మీరు ఇండిపెండెంట్ అనమాట. మీ జాబ్ మీరు చేసుకుంటున్నారు, మీ బిజినెస్ మీరు చేసుకుంటున్నారు. సో మీరు చాలా ఇండిపెండెంట్, ఎప్పుడు చూసినా మీరు హ్యాపీగానే ఉంటారనమాట. ఎన్ని కష్టాలైనా రాని మీరు ధైర్యంగా నిలబడతారు, నిలబడి మీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఎంతసేపు పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేయటము అంటే చిన్నపిల్లలతో, లేదంటే పెట్స్తో, బర్డ్స్తో, క్యాట్స్తో, డాగ్స్తో, ఇట్లాగా మీరేంటంటే చిన్నపిల్ల మనస్తత్వము, చిన్న పిల్లవాడి మనస్తత్వము, ఒక చైల్డ్ లైక్ మెంటాలిటీ అనమాట.
అది వాళ్ళకి చాలా నచ్చుతుంది. ఒక ఇన్నోసెంట్ ప్యూర్ ఎనర్జీ అనేది వాళ్ళకి చాలా నచ్చుతుంది. ప్లస్ మీరు తయారయ్యే విధానం కానీ, మీ హెయిర్ స్టైల్ కానీ, మీరు మేబీ మీకు వైట్ డ్రెస్ అంటే ఇష్టము, లేదంటే వాళ్ళకి వైట్ డ్రెస్ అంటే ఇష్టము, అది మీరు వేసుకుంటారు. సో ఇలాగా వాళ్ళకి మీకు చాలా చాలా కంపాటబిలిటీ ఉంది. ఇద్దరికి ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం ఉంది, ప్రేమ ఉంది. సో అది దానివల్ల ఏంటంటే వాళ్ళకి మీతో ఇంకా ఇంకా ఉండాలి అనే కోరిక అయితే ఉందన్నమాట. ఓకే, సో మీరు ప్రేమిస్తున్నారు, మీరు మా వ్యక్తిని, మా వ్యూవర్ని చాలా క్లోజ్గా ఫీల్ అవుతున్నారు. బట్ ఎందుకు నో కాంటాక్ట్లో ఉన్నారు? ఎందుకు మీరు మాట్లాడటం లేదు? ఎందుకు లెస్ కాంటాక్ట్లో ఉన్నారు? లేదంటే అవాయిడ్ చేస్తున్నారు, ఇగ్నోర్ చేస్తున్నారు? ఎందుకు మా వ్యూవర్ని ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు? లెస్ కాంటాక్ట్ are no కాంటాక్ట్లో ఎందుకు ఉన్నారు? మీకు ఇన్ని మంచి ఫీలింగ్స్ ఉన్నప్పుడు ఎందుకు? Six of swords. Okay, వాళ్ళ ఫ్యామిలీ బర్డెన్స్, లేదంటే మీ ఇద్దరి మధ్యలో ఉండే ఒక ఆర్గ్యుమెంట్స్ అనొచ్చు, మిస్అండర్స్టాండింగ్ అనొచ్చు, గొడవలు అనొచ్చు, అపోహలు, అపార్థాలు అనొచ్చు. దానివల్ల ఏంటంటే వాళ్ళు కొంచెం దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఫైటింగ్లు దీని నుంచి దూరంగా వెళ్ళిపోవాలి అనుకున్నారు. ఎందుకంటే రోజు రోజుకి మీ ఇద్దరి మధ్యలో ఉండే ఈ దూరం అనేది పెరిగిపోతూ ఉంది. సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు నేను దగ్గరికి వెళితే కూడా లాభం లేదు, ఇద్దరికి మళ్ళీ ఫైట్ అవుతుంది, మళ్ళీ నన్ను క్వశ్చన్ చేస్తారు, మళ్ళీ నన్ను నిలదీసి అడుగుతారు. సో ఇవన్నీ నాకు వద్దు అన్నట్టుగా వాళ్ళు రైట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. దూరంగా మీకు ఉంటున్నారనమాట, దూరంగా వెళ్ళిపోతున్నారు. ఇంకా మీరు చెప్పండి, ఎందుకు ఎందుకు మా పర్సన్ని ఇగ్నోర్ చేస్తున్నారు, లేదంటే అవాయిడ్ చేస్తున్నారు, నో కాంటాక్ట్, నో కమ్యూనికేషన్ ఎందుకు? Ace of pentacles. Okay, so వాళ్ళు మీతో అయితే అయితే కనుక ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయడానికి ప్లానింగ్ చేస్తున్నారు. అందుకనే కొంచెం దూరంగా ఉన్నారు. వాళ్ళకి ఏదో ప్లాన్ ఉంది. ఆ ప్లాన్ కూడా ఏంటంటే ఫైనాన్షియల్ రిలేటెడ్ అనమాట. ఒక న్యూ బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు మీతోని పార్ట్నర్గా. సో వాళ్ళు ఏదో ఒక అంటే మీతో పర్సనల్గా పర్మనెంట్గా మీ దగ్గర ఉండాలి అంటే వాళ్ళకి ఏదో ఒక రీజన్ అనేది కావాలి. సో దానికోసం అని చెప్పేసి వాళ్ళు ఒక ప్లానింగ్ చేస్తున్నారు. దూరం అయ్యారు, దూరం అయ్యి ఒక ప్లానింగ్ చేస్తున్నారు మీతో కలిపి ఒక బిజినెస్ స్టార్ట్ చేయటం కానీ, లేదంటే మీకు వాళ్ళ కంపెనీలో జాబ్ ఇవ్వటం కానీ, ఏదో ఒకలాగా మీరిద్దరూ రోజు కలిసి ఉండేలాగా వాళ్ళు ప్లానింగ్ అయితే చేస్తున్నారు. మీతో ఒక ఫ్రెష్ స్టార్ట్ అనేది కోరుకుంటున్నారు. ఒక చిన్న కమిట్మెంట్ అయితే ఇద్దాం అనుకుంటున్నారు. అది ఏంటంటే మీతో ఉంటాను, నీతో టైం స్పెండ్ చేస్తాను. ఇప్పుడు మీకు వాళ్ళ ఆఫీసు వాళ్ళ బిజినెస్ వల్ల కదా మీకు టైం అనేది ఉండట్లేదు. సో మీతో కలవడానికి, సో అది లేకుండా వాళ్ళు ప్లానింగ్ చేస్తున్నారు. ఇంకా మాకు ఇంకా మా వ్యూవర్స్ కన్విన్స్ అవ్వలేదు, మీరు ఎందుకు దూరం పెడుతున్నారు, ఎందుకు no contact, no communication?
Eight of Pentacles. ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ బిజినెస్ పైన, వాళ్ళ జాబ్ పైన వాళ్ళు చాలా కష్టపడుతున్నారండి. వాళ్ళకి ఏదైతే సక్సెస్ వచ్చిందో ఇంకా ఇంకా వాళ్ళ సక్సెస్ రావాలి. ప్రాజెక్ట్ డెడ్ లైన్స్ ఉన్నాయి, అంటే ప్రాజెక్ట్స్ అనేవి ఎక్కువ అయిపోయినాయి, వాళ్ళకి ఉండే పనులు అనేవి ఎక్కువ అయిపోయినాయి. సో దానివల్ల కష్టపడి పని చేస్తున్నారు. అందువల్ల మీ దగ్గరికి రాలేకపోతున్నారు, మీకు టైం ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి బ్యాక్ టు బ్యాక్ మీటింగ్స్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళకి సబ్మిట్ చేయాల చేయాల్సిన టార్గెట్స్, డెడ్ లైన్స్ ఉండొచ్చు. సో దానివల్ల మీ దగ్గరికి అనేది వాళ్ళు రాలేకపోతున్నారు. ఓకే, సో మరి మీరు నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నారు? మీ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? మీ విషయం అంతా మాకు అర్థమైంది. మరి మీరు నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకోబోతారు? అసలు ఈ కనెక్షన్కి ఫ్యూచర్ ఏమని మీరు ఆలోచిస్తున్నారు? చూసారా, నేను వద్దనుకుంటే మళ్ళీ వచ్చేసింది. ఓకే, నెక్స్ట్ యాక్షన్ ఏంటంటే వాళ్ళు మీ దగ్గర నుంచే ఒక కాంటాక్ట్, ఒక కమ్యూనికేషన్ అనేది వెయిట్ చేస్తున్నారండి. ఒక మెసేజ్ కానీ కాల్ కానీ మీ దగ్గర నుంచి వాళ్ళు ఎక్స్పె ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ప్రైడ్, ఈగో వల్ల, వాళ్ళు రిస్ట్రిక్షన్స్ వల్ల వాళ్ళు మీ దగ్గరికి రాలేకపోతున్నారు. కానీ ప్రతిసారి వాళ్ళు ఫోన్ చెక్ చేయటం కానీ, లేదంటే మీ సోషల్ మీడియా చెక్ చేయటం కానీ, మీరు ఏదైనా మాట్లాడతారేమో, మీరు ఏదైనా వాళ్ళకి ఒక సిగ్నల్ ఇస్తారేమో అని చెప్పేసి చాలా వెయిట్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఒక nine days, nine weeks, nine months అవ్వచ్చు. యాక్చువల్గా నైన్ వీక్స్ అనేది నాకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. వాళ్ళు మీ దగ్గర నుంచి ఏదైనా ఒక మెసేజ్ వస్తుందా, ఒక ఇన్ఫర్మేషన్ వస్తుందా, ఒక కాల్ వస్తుందా అని చెప్పేసి చాలా వెయిట్ చేస్తున్నారు. చాలా టైర్డ్ కూడా అయిపోయారనమాట వెయిట్ చేసి చేసి. ఓకే, మాకు ఇంకా కన్విన్స్ కాలేదు మేము, ఏంటి మీ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? సరే, మా వ్యూవర్ కాల్ చేస్తే, మెసేజ్ చేస్తే మీ నెక్స్ట్ యాక్షన్ ఏముంటుంది? Ten of Swords. Oh my God, వాళ్ళు మీకు అన్నీ చెప్పాలనుకుంటున్నారు. వాళ్ళకి ఏదైతే హార్ట్ బ్రేక్ అయిందో, ఏదైతే బిట్రేయల్ అయిందో, ఏదైతే చీటింగ్ అయిందో, మీరు మాట్లాడకపోవడం వల్ల ఎంత పెయిన్ అనేది వచ్చిందో, ఎంత ఎందుకు అనేది మీ కనెక్షన్ అనేది కొంతమందికి అయితే ఎండ్ అయిపోయింది, డివోర్స్ కూడా అయిపోయినట్టుంది, లేదంటే డివోర్స్ నడుస్తూ ఉంది. కానీ వాళ్ళకి ఒక నమ్మకం అనేది కోల్పోలేదు, వాళ్ళు ఇంకా హోప్తోనే ఉన్నారు, ఇంకా నిలబడాలి. ఒకవేళ ఏదైతే పెయిన్ అనేది వాళ్ళకి వచ్చిందో సో అది నిలబడాలనేసి అనుకుంటున్నారు. కాకపోతే కొంతమందికి అన్ఫార్చునేట్లీ ఏంటంటే మీతో కలిసి మాట్లాడి ఈ కనెక్షన్ని ఎండ్ చేద్దాము, దీన్ని కంప్లీట్ చేసేద్దాము అని అనుకుంటున్నారు. ఒకవేళ ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయితే కనుక సో వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటంటే మీతో కలిసి మాట్లాడి ఒక లాస్ట్ టైం ఒక క్లోజర్ అనేది ఇద్దాం అనుకుంటున్నారు. ఓకే నా అంతేనండి. ఇంకా మీరు ఈ కనెక్షన్ ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నారా? మాకు కన్ఫర్మ్ చేయండి. ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నారు, ఎందుకు ఎండ్ చేద్దాం అనుకుంటున్నారు?
Two of Pentacles. Okay, ఇద్దరితో జగల్ చేయలేకపోతున్నారంటండి. ఇది చాలామందికి నాకు ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ లాగా అనిపిస్తుంది. కొంతమందికి ఏంటంటే జాబు ప్లస్ ఈ కనెక్షను రెండింటిని కూడా జగులు చేస్తున్నారు. ఆ జగులు చేయటం వల్ల వాళ్ళకి చాలా ఇబ్బంది, కష్టం కలుగుతూ ఉంది. ఎందుకంటే అటు జాబ్ పైన కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు, అటు మీ కనెక్షన్ పైన కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఇది చాలా బర్డెన్గా అనిపిస్తూ ఉంది. సో దానివల్ల ఎండ్ చేద్దాం అనేసి అనుకుంటున్నారనమాట. సో ఎందుకు మరి మీకు ఇంత ఇష్టం ఉంది, ఇంత ప్రేమ ఉంది, మరి ఎండ్ చేయటం అంటే మీరు మీకు కష్టంగా ఉండదా? మీరు మర్చిపోతారా నా వ్యూవర్ని? ఎందుకు మీరు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు? ఏం తప్పు జరిగింది? ఎందుకు మీరు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు? Three of Wands and Knight of Pentacles. Okay, so వాళ్ళు మెల్లిగా మూవ్ ఆన్ అయిపోదామని అయితే ట్రై చేస్తున్నారండి. త్రీ ఆఫ్ వాండ్స్ ఏంటంటే వాళ్ళకి ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా వాళ్ళ లైఫ్లోకి వచ్చి ఉండొచ్చు. నేను చెప్పినట్టుగా అది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ కూడా అవ్వచ్చు. సో దానివల్ల ఏంటంటే మీతో వాళ్ళు ఉండాలంటే కూడా ఒక సొసైటీ పట్ల పరంగా కానీ, లేదంటే ఇంకా వేరే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు, దాని పరంగా కానీ వాళ్ళు ఒక ఒంటరిగా ఫీల్ అవుతున్నారనమాట. అంటే మీరు వదిలేశారు, సో వాళ్ళకి ఇంకెవరూ లేరు. వాళ్ళ ఒకవేళ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయితే అక్కడ ఇంట్లోనూ కూడా ఒక సంతోషం, సమాధానం అనేది లేదు. సో ఒకవేళ ఒంటరిగా అయితే కనుక ఈ కనెక్షన్ నుంచి మూవ్ ఆన్ అయిపోతా అయిపోదాం అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి మీ దగ్గర నుంచి ఆ ఫుల్ఫిల్మెంట్ అనేది దొరకట్లేదు. ఎందుకంటే ఎంతసేపు ఫైటింగ్లు, గొడవలు, కాకపోతే వాళ్ళు ఇంకా కంప్లీట్గా మూవ్ ఆన్ అయిపోదామని అనుకోలేదు. ఇది ఒక ఆలోచన, ఒక వెయిట్ చేస్తున్నారు, ఇంకా ఇది కరెక్టా తప్ప అనేది ఆలోచిస్తున్నారు, ప్లానింగ్ చేస్తున్నారు. ప్రస్తుతానికి మీరు ఎంత అయితే వాళ్ళని దూరం పెడుతున్నారో, ఎంత అయితే వాళ్ళతో రూడ్గా బిహేవ్ చేస్తున్నారో అవన్నీ కూడా వాళ్ళకి గుర్తొస్తున్నాయి. అటు మొహం అటుపక్క తిప్పి పెట్టేశారు. ఎందుకంటే వాళ్ళకి మీ పైన ఎంతైనా ఇష్టము, ప్రేమ ఉండివ్వండి, కానీ కొన్ని జరిగిన పరిస్థితుల వల్ల వాళ్ళు మళ్ళీ వెనక్కి రావాలంటే వాళ్ళకి అది మనసు ఒప్పట్లేదు. దానికి ఎట్లా ఎలాగ రావాలి అనేది కూడా వాళ్ళకి తెలియట్లేదు. సో దానివల్ల వాళ్ళు మూవ్ ఆన్ అయిపోదామని డిసైడ్ చేసుకున్నారు. ఇంకా నేను ప్రశ్న అడగలేదు. సో మీరు మూవ్ ఆన్ అయిపోవడమే మీ ఫైనల్ డెసిషనా? మాకు ఆన్సర్ చెప్పండి. మీరు మా వ్యూవర్ నుంచి మూవ్ ఆన్ అయిపోదామనే మీరు డిసైడ్ చేసుకున్నారా? ఇదే మీ ఫైనల్ డెసిషనా? ఈ ఆలోచనలో ఏ మార్పు లేదా? మరి మా వ్యూవర్తో ఇన్ని రోజులు కానీ, ఇన్ని ఇయర్స్ కానీ, ఇన్ని మంత్స్ కానీ మీరు గడిపారు కదా, మీకు ఇదే మీ ఫైనల్ డెసిషనా?
The world. Okay, వాళ్ళు క్లియర్గా చెప్తున్నారండి, ఇది ఏదైతే రిలేషన్షిప్ ఉందో ఇది కంప్లీట్ చేద్దాము, ఈ సైకిల్ అనేది కంప్లీట్ చేసేద్దాము, ఇంకా మూవ్ ఆన్ అయిపోదాము, వేరే కనెక్షన్లోకి వెళదాము అని ఆలోచిస్తున్నారు. సో వాళ్ళ లైఫ్లోకి ఇంకా వేరే ఎవరో కూడా కొత్త వాళ్ళు వచ్చినట్టుగా నాకు ఇక్కడ కనిపిస్తుంది. లేదంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయితే కనుక వాళ్ళ వైఫ్ కానీ హస్బెండ్తోనే వాళ్ళు ఉందాము అనేది అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇది సెకండ్ టైం నేను అడిగినప్పుడు కూడా అది కంప్లీషన్ కార్డే వస్తుంది, అంటే ఈ కనెక్షన్ అనేది కంప్లీట్ చేసేద్దాము అనేసి అనుకుంటున్నారు. సో మీరు మర్చిపోయి హ్యాపీగా ఉండగలుగుతారా? మా వ్యూవర్ని మర్చిపోయి మీరు హ్యాపీగా ఉండగలుగుతారా? మీ ఫైనల్ డెసిషన్ ఏంటి? మీరు మా వ్యూవర్ని మర్చిపోయి హ్యాపీగా ఉండగలుగుతారా? The chariot. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే నేను మూవ్ ఆన్ అయిపోవాలి, ఎందుకంటే మా ఇద్దరికి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి, ఈ దీనివల్ల ఏంటంటే నేను హ్యాపీగా ఉంటానా ఉండనా అనేది తర్వాత సంగతి, కానీ నేను మూవ్ ఆన్ అయిపోవాలి, ఎందుకంటే మా లైఫ్లో మూవ్మెంట్ అనేది ఉండాలి. ఇంకా మా ఇద్దరికి ఒక caste, culture, religion, age, height ఏదన్నా ఇన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి, మా ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకోరు, ఇటువంటి దానికోసం నేను ఎందుకు వెయిట్ చేసి టైం వేస్ట్ చేసుకోవాలి, నేను మూవ్ ఆన్ అయిపోవాలి, ఇంకా నా లైఫ్లోకి ముందుకు వెళ్ళాలి అనేది అయితే కోరుకుంటున్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఇంతవరకు ఏదైతే స్టాగ్నెన్సీ అనేది ఉందో, ఇంతవరకు మీకోసం ఎలాగైతే వెయిట్ చేశారో అది ఆ దాని నుంచి బయటపడాలి, అది కంప్లీట్ చేసి ముందుకు వెళ్ళాలి అనేది అయితే వాళ్ళు కోరుకుంటున్నారు. సో పేజ్ ఆఫ్ సోర్డ్స్, మీ గురించిన ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళు తీసుకుంటున్నారు, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు. కాకపోతే అట్ the same time వాళ్ళకి ఆ ప్రైడ్, ఈగో అనేది కూడా ఉంది. సో దానివల్ల ఏంటంటే ఈ కనెక్షన్లో నాకు కావాల్సింది నాకు దొరకటం లేదు, so better to move on అనే డెసిషన్కి అయితే వచ్చేసారు మీ వ్యక్తి. సో మీరు ఒకవేళ కాంటాక్ట్ కమ్యూనికేషన్ చేస్తే కనుక ఒక వన్స్ లాస్ట్ టైం మీతో మాట్లాడి ఒక క్లోజర్ అనేది ఇచ్చి వాళ్ళు మూవ్ ఆన్ అయిపోదామనేసి డిసైడ్ చేశారు. ఇది ఎంతవరకు ఎంతమందికి రెజనేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, సరేనా? సో దానికి ఏం చేయాలి, ఏం రెమెడీస్ అనేది మనం తర్వాత చూద్దాము. ఒక లైవ్ రీడింగ్ కూడా ఈరోజు చేయాలనుకుంటున్నాను. సో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఎంతమందికి ఈ రీడింగ్ అనేది రెజనేట్ అయింది, ఓకేనా? సరే అండి, మళ్ళీ ఇది ఇవాల్టి రీడింగు, మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.